గండికోటలో జరిగిన మైనార్ గర్ల్ వైష్ణవి హత్య కేసు ఇప్పుడు నిజంగానే ఒక క్రైమ్ థ్రిల్లర్ మూవీగా మారిపోతుంది. ఎవ్రీడే కొత్త కొత్త ట్విస్టులు బయటకు వస్తున్నాయి. లేటెస్ట్ గానైతే పోలీసులు ఒక షాకింగ్ డిసిజన్ తీసుకున్నారు. అదేంటంటే హత్యకు గురైన వైష్ణవి ఫ్యామిలీకి, వైష్ణవి లవర్కి Lie detector test చేయాలని నోటీసులు ఇచ్చారు. పోలీసులు ఈ మంత్లోనే 26న జమ్మలమడుగు కోర్టుకి అటెండ్ అవ్వాలని ఆదేశించారు. తర్వాత వారిని హైదరాబాద్లోకి తీసుకెళ్లి లై డిటెక్టర్ టెస్టులు చేయబోతున్నారు. అసలు మ్యాటర్ ఏంటంటే వైష్ణవి తన లవర్ లోకేష్ తో కలిసి గండికోటకు వెళ్ళింది. సీసీ కెమెరాలో ఇద్దరు బైక్ పై హ్యాపీగా వెళ్తున్న దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. కానీ 2 అవర్స్ తర్వాత లోకేష్ ఒక్కడే బైక్ పై తిరిగి వస్తూ కెమెరాలో చిక్కాడు. అందుకే ఫస్ట్ అందరూ హంతకుడు లోకేష్ అని అనుమానించారు. అంతలోనే ఇంకో ట్విస్ట్ వచ్చింది. అదేంటంటే వైష్ణవి డెడ్ బాడీని పోలీసులు హాస్పిటల్కి తరలించి పోస్ట్ మార్టం చేయించగా డాక్టర్ చెప్పిన నిజాలు షాకింగ్ గా మారాయి. వైష్ణవిపై లైంగిక దాడి జరగలేదని కన్ఫర్మ్ అయింది. కానీ బలంగా కొట్టడంతో వైష్ణవి బాడీ లోపల పార్ట్స్ దెబ్బతిని చనిపోయిందని తేలింది. ఈ విషయం బయటకు రావడంతో పోలీసులు లోకేష్ ఇచ్చిన స్టేట్మెంట్ ఒకసారి చెక్ చేశారు. చివరికి లోకేష్ హత్య చేయలేదు అని కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇక అక్కడి నుండి కేసు అనేది కొత్త మలుపు తిప్పుకుంది. అయితే పోలీసుల అనుమానం ఇప్పుడు వైష్ణవి అన్న అయిన సురేంద్ర మీదకి మళ్ళింది. ఎందుకంటే వైష్ణవి ఫ్రెండ్స్ ద్వారా సురేంద్రకు వాళ్ళు గండికోటకు వెళ్లారు అన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతను ఆవేశంతో అక్కడికి బయలుదేరాడు. అయితే లోకేష్ రిలేటివ్స్ కూడా సురేంద్ర అక్కడికి వస్తున్నాడు అన్న విషయాన్ని లోకేష్ కి చెప్పేశారు. దాంతో లోకేష్ వైష్ణవిని గండికోట గేటు దగ్గర వదిలిపెట్టి తానొక్కడే వెళ్లిపోయాడు. తర్వాత సురేంద్ర గండికోటకు చేరుకొని అక్కడ ఫోటోలు చూపించి వైష్ణవి గురించి కొంతమందిని అడగాడని సమాచారం. దాంతో పోలీసులు మరో అనుమానానికి వచ్చారు. సురేంద్ర తన చెల్లిని అక్కడ చూసి ఆవేశంతో బలంగా కొట్టి చంపేశాడా అని. పోలీసులు ఇప్పటివరకు క్లియర్ చేసిన రెండు విషయాలు ఇవే. అవేంటంటే ఫస్ట్ది వైష్ణవి మీద లైంగిక దాడి జరగలేదు, సెకండ్ది లోకేష్ హత్య చేయలేదు. ఈ రెండింటిని తేల్చారు పోలీసులు. ఇప్పుడు పోలీసులు బలంగా నమ్ముతుంది ఏంటంటే గండికోటలో వైష్ణవిని చూసిన అన్న సురేంద్ర ఆవేశంతో కొట్టడంతోనే వైష్ణవి చనిపోయిందని. కానీ అసలు నిజమేంటో ఎవరు హంతకుడో స్పష్టంగా చెప్పడానికి సాక్ష్యాలు దొరకలేదు. అందుకే సస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కొండయ్య, సురేంద్ర, లోకేష్ ముగ్గురిని లై డిటెక్టర్ టెస్టులు చేయాలని నిర్ణయించారు. మొత్తానికి ఈ వైష్ణవి హత్య కేసు మిస్టరీగా మారిపోయింది. ఇంకా ఎన్ని ట్విస్టులు వస్తాయో, పోలీసులు చివరికి ఎలా ఛేదిస్తారో అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి గండికోట మిస్టరీకి సంబంధించిన స్టోరీ. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.